హైదరాబాద్ నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో కోకాపేటలో ఉన్న ZRESTA విల్లాస్లో నివసించే అద్దెదారులపై సొసైటీ సభ్యులు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారంటూ తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అద్దెదారులను బెదిరిస్తూ ప్రైవేటు బౌన్సర్లతో అడ్డుకుంటున్నారని బాధితులు వాపోతున్నారు. ఈ క్రమంలో జరిగిన ఒక వాగ్వాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. వివరాల్లోకి వెళ్తే,
అన్ని కన్స్ట్రక్షన్, అది కూడా కన్స్ట్రక్షన్, ఇంకా ఇల్లు ఇన్కంప్లీట్ అయిందా చెప్పు. రా లోపల రా నానా దా. ఇది లేకుండా ఎట్లా సొసైటీ ఫామ్ అవుతుంది? ఎట్లా కనెక్షన్ వస్తుంది అన్న? ఎట్లా రెసిడెన్షియల్ మీటర్ వస్తుంది అన్న? ఇది గేటెడ్ కమ్యూనిటీ అంటుండు కదా, రమ్మని. క్లబ్ హౌస్ ఇది లేకుండా కూడా సొసైటీ ఫామ్ అవుతుంది. ఇదంతా చూసుకోండి. స్లాబ్ వేస్తే క్లబ్ హౌస్ అయిపోతుంది. చూసుకోండి. ఇక మొత్తం ఎకరం గవర్నమెంట్ ల్యాండ్ అన్న, ఇక్కడ
కొంచెం అక్కడ కిందికో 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 గార్డెన్.
దాకా ఎకరం గవర్నమెంట్ ల్యాండ్ అన్న. నేను ఆఫీస్ నడుపుతున్నా అన్నాడు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఇల్లు నా ఇష్టం, ఏమన్నా నడుపుకోవచ్చు. ఓనర్కి వెళ్ళి రండి, లోపల రండి. వీళ్ళు ఒక్క ఆఫీస్ వస్తూ ఉంటే వాడు అన్నట్టు రండి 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 ఉంటుందా అన్న? ఆఫీస్లో కిచెన్ ఉంటుందా అన్న? అంటే ఇంటర్నెట్ పెట్టుకోమన్నా.
వానికి ఏం మాట్లాడలేక వాడు జోకర్ గాడు, అందుకే అన్న నేను. బెడ్రూమ్ ఉంటుందా ఆఫీస్? వాడు జోకర్ గాడు లేకపోతే ఏందన్నా? రండి ఇంకా పైకి రండి. ఎక్కడ నా ఆఫీస్ వస్తూ ఉంటే నాకు చెప్పండి. ఈ జోకర్ గాడు నా ఆఫీస్ అంటే నేనేమనాలి చెప్పండి. వాడు జోకర్ గాడా? రండి. అరే రా, అవునేగా మీ అందరు ఆయన కూడా అడ్రస్ ఉందిరా.
నంబర్ 10 ఆన్లైన్ లో సెర్చ్ చేయి, ఆన్లైన్ లో సెర్చ్ చేయి.
అరే అందరి ఉన్నాయి రా, అవులే.
లిఫ్ట్ కంపెనీ ఎందుకుంది?
అవునరా, దా దా దా, అందరు రండి రండి రండి, ప్లీజ్ కమ్ ఎవ్రీబడి కమ్, అందరు రండి.
అడ్రస్ ఎట్లా పెట్టుకుంటారు?
అరే వాళ్ళందరికీ అడ్రస్.
ఇప్పుడు ఇంకో అమ్మా
అరే అందరి కాదు కానీ ఫాల్తు వాడు జోకర్ గాడు. అరే నీ జోకర్ గాని సంగతి చేస్తాను, కంపెనీ అన్ని తీస్తారు.
పిచ్చి పిచ్చి మాట్లాడకు, పిచ్చి పిచ్చి మాట్లాడకు.
ఏ రారా ఏమన్నా చూపిస్తుందా? పెంట పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో మీకు చూపిస్తారండి.
అమ్మ చూసినాం లాస్ట్ టైం పెట్రా మ్యూట్ చేయి.
సోఫాలు తప్ప ఇక్కడ లిఫ్ట్ కంపెనీ ఉందన్నాడు కదా.
మళ్ళీ ఎందుకు అడ్రస్ ఎందుకుంది?
రండి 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 రండి, మీరు అందరూ రండి, అందరూ రండి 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 ప్లీజ్ రండి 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 రండి.
అడ్రస్ ఎందుకుంది? విల్లా నెంబర్ 10 లో అడ్రస్ ఎందుకుంది? ఇది ఫేకా? ఇది ఫేకా? ఇది ఫేకా? ఇది ఫేకా?
వాడు ఎంత జోకర్ గాడు మీకు
అరే హౌలాగా ఆన్లైన్ ఎందుకుంది?
ఎవడు కనిపిస్తుందా?
జోకర్ గీకర్ అంటే బాగుంటది.
అరే లంజోడక నువ్వు అంటున్నావు రా, లంజోడక ఎవడన్నారా? లంజోడక ఎవడన్నారా?
మంచి మాట్లాడు, మంచి మాట్లాడు, మంచి మాట్లాడు.
అరే జోకర్ గాని రా నువ్వు, నువ్వు జోకర్ గాని రా, అవలేగా. అరే మంచి చెడు చూపిస్తా నేను, అవలేగా.
లిఫ్ట్ కంపెనీ ఎందుకు పెట్టుకున్నావు?
అరే రా అవలేగా, మీ అందరూ ఆయన కూడా అడ్రస్ ఉందిరా.
నంబర్ 10 ఆన్లైన్ లో సెర్చ్ చేయి, ఆన్లైన్ లో సెర్చ్ చేయి.
అరే అందరి ఉన్నాయి రా, అవలే.
లిఫ్ట్ కంపెనీ ఎందుకుంది?
అందరూ అందరు రండి. అన్న నమస్తే, నేను దీనిలో టెనెంట్. ఇది గోల్డ్ ఫిష్ విల్లా కమ్యూనిటీ. ఇప్పుడు నేను రాకముందు అయితే నేను మీ దగ్గర రాలే. ఫస్ట్ నా వీడియో చూపించి ఏదో మాట్లాడినారు కదా, సో క్లారిఫికేషన్ చేయించుకునే బాధ్యత నాది, రైట్? ఇప్పుడు ఇది గోల్డ్ ఫిష్ కమ్యూనిటీ అనేది owners versus builder versus buyers, okay? So Ashok అనేటైనా ఈ ల్యాండ్ లార్డ్, ఈ ల్యాండ్ లార్డ్కి 17 విల్లాలు ఆయన షేర్ ఆయనకున్నారు. ఉన్న తర్వాత ఏమైంది, బిల్డరు అందరి వదిలిపెట్టిపోయిండ్రు, వీళ్ళు ఎవరో కొనుక్కున్నారు. వాళ్ళ వాళ్ళకి ఏముందో మాకు తెలియదు. మేము టెనెంట్స్, నేను రెంట్ కట్టుకున్నా, బాజాబ్ నాకు రెంటల్ అగ్రిమెంట్ ఉంది. ఇప్పుడు ఎవరైనా గేట్ కాడ ఆపితే మీరు ఊరుకుంటారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కేసులో ఉంది, సివిల్ కేసులు ఉంది, మొత్తం పెంట పెంట కేసులు. బిల్డర్కి ఓనర్కు ఉన్నది, ఓనర్కి టెనెంట్స్, అంతా పెంట పంచాయతీ ఉంది. ఈ పెంట పంచాయతీలో అంటే కరెంట్ కనెక్షన్ ఒకటే ఉంది, కామన్ మీటర్, అసలు ఓసీ లేదు, దీనికి ఓసీ అనేది లేదు. ఈ ఓసీ లేని దానికి ఏదో గఫలత్ చేసిందని ఓనర్ అంటాడు. మాకేం సంబంధం టెనెంట్స్కి? అంటే గేట్ కాడ న్యూసెన్స్, అంటే పవర్ బంద్ చేస్తారు. అది first of all power connection ఏంటంటే ఇది ఓసీ లేకుండా రెసిడెన్షియల్ కమర్షియల్ అది ఉంటుంది. సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే ఏముంటుంది మీకు?
కమర్షియల్ మీటర్ ఇస్తాడు. సో ఆ గొడవలు ఓనర్ వర్సెస్ బయ్యర్స్ నడుస్తున్నాయి, బిల్డర్స్ వర్సెస్ నడుస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ మధ్యలో కేసులు ఉన్నాయి. మా టెనెంట్స్ని అంటే మా దగ్గరకు వచ్చి మెయింటెనెన్స్ అంటారు, గేట్ కాడ న్యూసెన్స్ అంటారు. ఈ న్యూసెన్స్ రన్ అవుతున్నాయని చెప్పి ఓనర్ ఏం చేసాడు, నేనే పెద్ద మనిషి, బయట కూడా కాదు ఎవరో, ఓనర్కి వీళ్ళని కూర్చోబెట్టి మీ ఇస్సా మీకున్నది, ప్రశాంతత కావాలి మాకు, మీ ఇస్సా మీకున్నది, మీ ఇస్సా మీకున్నది, 40-60 లెక్కల ఆయన మెయింటెనెన్స్ ఆయన కట్టుకుంటాడు, మీ మెయింటెనెన్స్ మీరు కట్టుకోనని ఇది పద్ధతే కదా. ఆయన షేర్ ఆయన కట్టుకుంటాడు. అంటే వీళ్ళు సొసైటీ అని ఫామ్ చేసుకున్నారు. సొసైటీ ఎప్పుడు ఫామ్ చేసుకుంటారు? బిల్డరు ఓనర్ కంప్లీట్గా క్లియర్ చేసి బయ్యర్స్కి అప్ప చెప్తే అది అప్పుడు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు వాళ్ళు సొసైటీ ఫామ్ చేసుకోవడానికి ఉంటుంది. వాళ్ళకు వాళ్ళ మధ్య లీగల్ ఇష్యూస్ ఉన్నాయి. ఇది పలు దఫాలుగా చాలాసార్లు మేము కూర్చొని కన్విన్స్ చేసినాం. ఎందుకు? మా ప్రశాంతత కోసం ఇక్కడ రావడానికి పోవడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నెలకి వచ్చేది 2 సార్లు ఇక్కడికి, నేనున్నా కూడా 2-3 సార్లు వస్తా. నేను టెనెంట్ ఇచ్చుకుంటే నేను బ్యాచిలర్ అంటారు, నేను రెంట్ అయితే కడుతున్నా, ఓనర్ ఎవరికైనా ఇచ్చుకుంటాడు కదా. అట్లా ఆయనకి ప్రతిసారి ఇబ్బంది పెడితే ఆయన నాకు కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పుకుంటే నేను చాలాసార్లు కూర్చోబెట్టి పీస్ఫుల్గా ఇది సాల్వ్ చేసుకోండి అని చెప్పినాం. అయితే ఓనర్ ఏం చేసిండు, గత 6 నెలల నుంచి ఆయన ఏజెన్సీ ఆయన పెట్టుకున్నాడు, సెక్యూరిటీ ఏజెన్సీ, ఆయన స్టాఫ్ క్లీనింగు ఇవన్నీ చెప్పుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఏమైంది, ఇది 6 నెలల నుంచి నడుస్తుంది. రీసెంట్ వాళ్ళు కోర్టు కూడా పోయినారు ఉంది అని ఆయన, ఎందుకంటే వీళ్ళు ఇది చూసేసరికి ఎవరైతే అమ్మినాడో ఈ ఓపెన్ ల్యాండ్ నీకు ఉంది కదా ఎక్స్టెంట్ అని చెప్పి వీళ్ళకేంది వీళ్ళ ఫెసిలిటీస్ కావాలి కదా, మాకు బయ్యర్ ఇదే చూపించిండు, మేము ఇదే అని వీళ్ళు ఈడ కూర్చున్నారు. ఇది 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 ఆయనకి ఏమైతుంది, ఓనర్కి 1 ఎకర్ ల్యాండ్ అసలు పట్టా లాస్ అవుతుండే, ఆయన అసలు అటు వదిలిపెట్టి ఇటు గవర్నమెంట్ ల్యాండ్లో ఆయన ఇబ్బంది పడుతున్నాడు.
ఈరోజు మీ మీద దాడి ఎందుకు చేసినారు?
నా మీద దాడి మీరు చూస్తున్నారు కదా, దాడి ఎందుకు చేసినారు అంటే కేవలం నేను ప్రశ్నించిన, నన్ను లోపలికి ఎందుకు రాని నన్ను విక్రాంత్ అనేటోడు ఇవాళ మీరు అందరు చూసినారు, నన్ను నానా దుర్భాషలాడుతూ నేనేమన్నా నా మీద ఒక అలిగేషన్ వేసిండు, నా విల్లాలో నేను కమర్షియల్ యాక్టివిటీ నడుపుతున్నా అని. దానికి మీరు అందరు లోపలికి వచ్చిండ్రు, కమర్షియల్ యాక్టివిటీ ఉందా మీరు చూసుకున్నారు, రెసిడెన్షియల్ అని క్లియర్గా ఉంది మీకు, ఇల్లే కదా అది. నా చిన్న అడ్రస్ ముక్క పట్టుకొని అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అని ఉంటుంది, దాన్ని పట్టుకొని వాడు నా మీద ఇదో ఏదో చేసిండు, అది న్యూసెన్స్ తప్ప దాని మీద దాడికి వచ్చిండు వాడు, నా మీద కొట్టడానికి వచ్చి మీరు అందరు చూసిండు. సో ఇంత అయినాక ఇంత విషయం జరిగినాక మీకు అన్నీ చెప్పడం నా బాధ్యత, ఎందుకంటే ఆమె కూడా దాడి చేసి వాడేదో నా చెప్తే మీరు అందరు తప్పు అర్థం చేసుకోకూడదు కదా, ఉన్న ఫ్యాక్ట్స్ మీకు చెప్పాలని చెప్పిన అంతే. Thank you అన్న. రన్ చేస్తున్నా అంటారు, మీరు అందరు వచ్చిర్రు కదా, మీరు అందరు వస్తుంది రెసిడెన్సా కమర్షియలా, మీరు చూసినారు కదా, బెడ్రూమ్ ఉంది అంటే రిజిస్టర్డ్ అడ్రస్ పెట్టుకుంటాం కదా, పోస్టల్ అడ్రస్ అయితే పెట్టుకుంటాం కదా నా ఇంటికి. ఇప్పుడు నాలాగా వాళ్ళందరూ పెట్టుకున్నారు. ఇప్పుడు అతను ఏమంటాడు, నేను కమర్షియల్ అడ్రస్ పెట్టుకున్నా అంటే వానికి ఏం మాట్లాడడం లేదు. రెండోది అట్లా మాకు కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. ఆ కాన్ఫ్లిక్ట్స్ ఎందుకు ఉన్నాయి అంటే ఓనర్కి వీళ్ళకి ప్రాబ్లం, నాకు ఆయనకి వ్యక్తిగతంగా ఓనర్కి బిల్డర్కి వీళ్ళు కొనుక్కున్న వాళ్ళకి ఇక్కడ పంచాయతీలు ఉన్నాయి. ఈ పంచాయతీలలో ఏంటంటే వాళ్ళు ఒక దొంగ సొసైటీ ఫామ్ చేసుకున్నారు. ఆ సొసైటీ ఫామ్ చేసుకొని వాళ్ళు మొత్తం ఇట్లా ఏది కంట్రోల్ తీసుకున్నారు, బిల్డర్ నుంచి ఓనర్ నుంచి తీసుకున్నారు. తీసుకుంటే కూడా ఓనర్ యూఎస్లో ఉంటాడు, మాకు రెంట్కి ఇచ్చినాడు. నాలాగా చాలామంది రెంట్స్కి ఇచ్చినారు. ఇస్తే మా టెనెంట్స్ అందరినీ సఫర్ చేస్తారు. ఏమని సఫర్ చేస్తారు? కరెంట్ బంద్ చేస్తారు. ఏమనంటే ఓనర్ మెయింటెనెన్స్ కట్టట్లేదు అంటాడు. ఓనర్ ఏమంటాడు, అరే నాకు 40% నేను నా బిల్లుని కట్టేస్తా, వాళ్ళ బిల్లులు కట్టుకోనికి ఏమైందని ఆయన సెక్యూరిటీ ఆయన పెట్టుకున్నాడు, ఆయన మెయింటెనెన్స్ ఆయన పెట్టుకున్నాడు, వీళ్ళ మెయింటెనెన్స్ వీళ్ళు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత మొన్న రీసెంట్గా కోర్టుకు పోతే స్టే ఆర్డర్ వచ్చింది, స్టేటస్ కో ఆర్డర్ వచ్చింది. ఎట్లుందో అట్లా బోత్ పార్టీస్ మెయింటైన్. ఇది ఉన్న క్రమంలో మళ్ళీ ఇవాళ లేటెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు గేట్ కాడ మమ్మల్ని అందరిని ఆపుతున్నారు. వస్తుంటే ఇప్పుడు నేను రెంట్ కడుతున్నా, నన్ను గేట్ కాడ ఆపితే ఎట్లుంటుందన్న? ఎవరైనా రెంట్ కడుతున్నా నన్నే కాదు అందరి టెనెంట్స్ ఆపుతుర్రు. అంటే నేను ఏంది అని నేను లోపలికి వచ్చినాక మీరు అందరు వచ్చినా తెలిసింది. మీరు అనుకుంటుంటే వాడు నా ఆఫీస్ అంటే జోకన ఇక ఇక్కడికి వచ్చినారు. మీరు ఇదేదో ఇది అంటున్నారు, ఈ ల్యాండ్ గురించి అడుగుతున్నారు.
ఏం సార్ ఇది?
కోకాపేట చెరువు అంటారు, ఏమంటారు నాకేం, నేను కిరాయి కొనడం మనకి. ఇది ఇప్పుడు వెనక చూస్తున్నారు, ఈ క్లబ్ హౌస్ కూడా ఇన్కంప్లీట్. ఇక్కడ మెయిన్ ఏంటంటే వీళ్ళు కమర్షియల్ మీటర్ని రెసిడెన్షియల్గా మారుతున్నారు అన్న. మొత్తం ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్. ఈ ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్లో వాళ్ళు కమర్షియల్ బదులు రెసిడెన్షియల్. ఇక్కడనే ఓనర్కి వర్సెస్ బయర్స్కి ప్రాబ్లం వచ్చింది. ఓనర్ ఏమంటాడు, మీరు దొంగతనం చేసినా నాకు ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది, ఆహా మమ్మల్ని తప్పు పడతావా అని ఆయన మీద కక్ష పెట్టుకొని ఆయనతో ప్రాబ్లం చేసి ఆ కరెంట్ మీద ఇద్దరి మధ్యలో గొడవలు నడుస్తున్నాయి. ఆ గొడవలు నడుస్తుంటే ఊకే డిస్కనెక్ట్. ఆ పవర్ మీద మెయిన్ ప్రాబ్లం. ఆ పవర్ ఏంటంటే రెసిడెన్షియల్ మీటర్ని కమర్షియల్ మీటర్ని రెసిడెన్షియల్ వాడుతుర్రు, గవర్నమెంట్ కూడా బొక్క పెడుతున్నారు. అది ఎప్పటికైనా కేసు అయితేనే ఓనర్ భయం. ఇక్కడ ఈ విషయం మీరు అందరూ అడుగుతున్నారు. ఈ విషయం ఏంటంటే ఇది మొత్తం ఓనర్కు ఉన్నది 8 acres 14 guntas 19 guntas ఉంది. దాంట్లో 6.5 acres వెంచర్కి ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత ఈయనకు అక్కడ అటు సైడ్ ఇంకో ఎకరం ఉంటుంది అటు సైడ్. సో బిల్డర్ ఏం చేసిండు, ఎట్లా ఇది ఓపెన్ ల్యాండ్ కదా అని చెప్పి ఈ మీరు చూస్తున్న ఇదంతా కూడా purely open land. Open land అని గ్రీనరీ చేసుకున్నాడు. ఏంటంటే బేసికల్గా ఇది పెట్టి గ్రీనరీ చేసుకున్నాడు. దాన్ని వీళ్ళు కొద్దిగా అప్పులు వాడుకున్నారు. అంతవరకు అయితే వాస్తవంగా ఇది గవర్నమెంట్ ల్యాండే. ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఆయన పట్టాలని అటు ఉంటుంది.
ఎంత ఎక్స్టెంట్ ఉంటుంది గవర్నమెంట్ ల్యాండ్?
ఇది ఒక 1 ఎకర్ ఉంటుంది,
ఎంత సార్ కబ్జా? సర్వే నెంబర్ ఎంత?
84.
84.
అయితే ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఇటు వీళ్ళు తీసుకున్నారని ఓనర్ ల్యాండ్ ఇంకో అతను ఎవరైతే అమ్మినారో నీకు ఇటు ఉందని చెప్పి అటు పోయినాడు. అది ఇష్యూ. ఇక్కడ రెండు ఇష్యూస్. ఇక్కడ ఈ వీళ్ళ both parties maintain status quo order వచ్చింది. ఇప్పుడు మా ఓనర్ పెట్టుకున్న సెక్యూరిటీ ఏజెన్సీ గత 6 నుంచి ఒకటే ఏజెన్సీ ఉంది. ఈ 6 నెలల్లో ఎన్ని సెక్యూరిటీ ఏజెన్సీని మారినాయో మీరే చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. ఓకే, ఇది రెగ్యులర్ ఇది. ఓకే, ఇవాళ ఎవరైనా తీసుకొచ్చి ఆరుగురిని పెట్టేసి ఆ సెక్యూరిటీ వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, వాళ్ళని బయటికి దోసేయడం. ఇప్పుడు మాకు హౌస్ కీపింగ్ వీళ్ళు క్లీన్ చేయరు. మా బాధ ఏంటంటే నేను కూడా ఎందుకు వచ్చినా అంటే నా ఇల్లు క్లీనింగ్ లేదు, నా హౌస్ కీపింగ్ ఉన్నారు, నా హౌస్ కీపింగ్ వాళ్ళు రాలేదు. ఎందుకు రాలేదు అంటే లోపల రానియట్లేదు. అంటే నా టాయిలెట్ గీట్ల కంపు కదన్నా చెప్పండి. తర్వాత నేను వచ్చిన తర్వాత గేట్ కాడ ఆపుతురు. గేట్ కాడ ఆపితే నన్ను ఎవరన్నా నేను రెంట్ కడతలేనా? నన్ను కాదు, మీకు వీడియో వాళ్ళ వీడియోలు చూపించారు కదా, మీకు వీడియోలు ఇస్తా.
రికార్డ్ రాసిండా Entry exit.
ఎందుకు అవునా? ఎందుకు రాస్తానా?
అరే మీరు అందరు అన్నారు కదా, ఒక విషయం నేను చెప్తా.
ఎవరు అవసరమే లేదు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ సొసైటీ
ఈయన విల్లా నంబర్ 10 అన్నారు కదా, ఈయన కమర్షియల్ యాక్టివిటీ చేస్తున్నాడు. ఇంకో లిఫ్ట్, జెడ్ లిఫ్ట్, ఎవరైనా రెసిడెన్షియల్ దానిలో కమర్షియల్
నా ఇష్టం అయ్యా, నా ఇష్టము, నా ఇష్టం, నా ఇష్టం.
యాక్టివిటీ. ఇంకో ఇది తీరు.
నా ఓనర్కి నాకు లేని ప్రాబ్లం నీకెందుకు?
రెసిడెన్షియల్ కమ్యూనిటీలా కమర్షియల్ యాక్టివిటీ ఉంది.
నీ ఇష్టం, నువ్వు కేసేసుకోపో. నీకు ప్రాబ్లం ఉంటే నువ్వు కేసేసుకోపో.
అదే యాటిట్యూడ్.
నువ్వు యాటిట్యూడ్ ఏందా? కేసేసుకో, నీకు లీగల్, నువ్వు కేసు. నేను అట్లే ఆగో.
నేను అందరిని అడిగేది ఒకటే, ఏంటన్నా కమర్షియల్ యాక్టివిటీ ఉంటుందా రెసిడెన్షియల్ లా?
వీళ్ళు ఎంత అనుకో.
చూడండి, విల్లా నెంబర్ 10 అన్నాడు కదా, లిఫ్ట్ కంపెనీ నడిపిస్తున్నాడు ఆడ.
ఒక్క నిమిషం బాస్. నడుపుకుంటాను ఉన్నారు, రండి మీరు అందరు రండి. నా లిఫ్ట్ రండి, రండి అందరు రండి, రండి లోపల రండి. నా దాంట్లో సోఫాలు తప్ప ఇప్పుడు లిఫ్ట్ కంపెనీ ఉందన్నాడు కదా.
ఎందుకు అడ్రస్ ఎందుకుంది?
రండి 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 మీరు అందరు, నేను అందరు రండి, అందరు రండి, రండి రండి.
అడ్రస్ ఎందుకుంది? విల్లా నెంబర్ 10 లా అడ్రస్ ఎందుకుంది? ఇది ఆన్లైన్ ఎందుకుంది? ఆన్లైన్ ఉంది.
అరే
మంచి మాట్లాడు, మంచి మాట్లాడు.
చూపిస్తాను.
లిఫ్ట్ కంపెనీ ఆన్లైన్ సెర్చ్ చేయి, సెర్చ్ చేయి. లిఫ్ట్ కంపెనీ ఎందుకుంది?